శ్రీగరుభ్యో నమ హి ఓం శ్రీ మహాగణాధిపతీమ సరస్వత శ్రీగరుభ్యో నమ హరి ఓ ముక్త విద్రుమహేమేతాయ ముఖే స్త్రిక్షణిక్తరమాం తర్ధవర్ణాత్మకా

అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులారగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత మాత్రమే మీకు ఈ యొక్క సంచలనలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించని చెప్పడం జరుగుతుంది తదుపరి మిథున వారు మిథున రాశి వారికి ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా నవంబర్ పద్దెనిమిది వరకు రవిలో కుజుడు బుధుడు అదేవిధంగా ఇరవై రెండో తారీఖు నుంచి రవిలో కుజుడు బుధుడితో పాటు చంద్రుడు కలిసి ఉండడం వల్ల ఏ విధమైన ఫలితాలు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చర్చించుకుందాం పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని రవిలో బుధుడు కుజుడు ప్రవేశించడం వల్ల మిథున రాశి వారికి దైవానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికంలోకి వెళ్ళడం ఏదో తెలియనటువంటి బాధను లోపల కృంగిపోవడం నా బాధ ఎవరు తీర్చలేరు ఆఖరికి భగవంతుడు కూడా నా బాధను తీర్చలేడు అనేటువంటి ఒక విధానానికి వచ్చి ఒంటరిగా ఉండడానికి నాలుగు గోడల మధ్య మాత్రమే ఉండడానికి మీరు ఆలోచన చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ ఇరవై రెండవ తారీఖున రవిలో చంద్రుడు కుజుడు బుధుడు ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు పీకల వరకు వచ్చేస్తాయి డబ్బులు ఇవ్వాలి మీరు ఎలా చెయ్యాలి అనేటువంటి ఒక మెంటల్ టెన్షన్ అనేటువంటిది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది మిథున రాశి వారు ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఎనిమిది వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారిని చాలా జాగ్రత్తగా మనం పరీక్షించుకుంటూ ఉండాలి వీళ్ళు తప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తోంది నా జీవితం అనవసరం ఇన్ని టెన్షన్ నేను పడలేను ఏదైనా చేసేసుకుంటే బాగుంటుంది అన్నటువంటి విధానానికి వచ్చేస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్నటువంటి వారిని చాలా జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తూ ఉండండి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు ఎలా ఉంటున్నారు ఒక్కసారి రెండుసార్లు అబ్జర్వ్ చేసుకోవడం చాలా మంచిది ఇరవై నాలుగవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు మిథున రాశి వారిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి ఇక ఇరవై ఎనిమిదో తారీఖున రవి ఏకస్థలంలో ఉండడం అతనితో ఎవరూ కూడా జతకట్టకపోవడం వల్ల కాస్త ఇబ్బంది పడుతున్నా సరే ఆరోగ్యం మీద కొన్ని ఇబ్బందులు ఏర్పడి సర్లే ఇన్నాళ్ళు వాడే మందులు ఇంకేం వాడతాంలే అనేటువంటి ఒక ధోరణికి వచ్చేస్తారు రాజకీయంలో ఉన్న వాళ్ళకి మాత్రం మూడో తారీఖు నవంబర్ మూడు నుంచి కలిసి వస్తుంది మాట విలువ పెరుగుతుంది ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది ఇక విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి మిథున రాశి వారు ఇరవై ఆరో తారీఖున శ్రీకారం చుట్టుకోండి మంచి అవకాశం కలిగేటువంటి ఏర్పాటు జరుగుతుంది రవి బుధుడితో కలిసి ఉండడం వల్ల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు కూడా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి అవకాశం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా విదేశం వెళ్ళేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక సంతానానికి కానీ లేదా ఇంతకుముందు గర్భం ఇబ్బందులు పడినటువంటి మిస్క్యారియర్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా గర్భం దాల్చేటువంటి అవకాశం ఈయన ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి నవంబర్ నాలుగో తారీఖు మధ్యలో శుభవార్త మీరు వినేటువంటి అవకాశం ఏర్పడుతోంది మిథున రాశి వారికి మొదటి అంటే పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఆరు వరకు కొంచెం ఇబ్బందిగా ఉన్న ఇరవై ఆరు తర్వాత మీ మీద మీకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది కాబట్టి మిథున రాశి వారు ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతోంది అంతేకాకుండా మూడో తారీఖున రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మీ యొక్క టాలెంట్ని ఇతర వాళ్ళు గుర్తించి మిమ్మల్ని ఒక స్థాయిలోకి ఇది కాదురా నువ్వు ఇలా ఉండేవాడు కాదు అని మీకు బూస్ట్ ఇచ్చి మళ్ళా మరొక స్థాయిలోకి మిమ్మల్ని ఏర్పరిచేటువంటి అవకాశాలు కానీ లేకపోతే మీలో ఉన్న ఒక సృజనాత్మకత కానీ బయట పెట్టేటువంటి అవకాశం నవంబర్ మూడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో జరుగుతుంది దీనివల్ల మీరు మీ యొక్క శక్తి సామర్థ్యాన్ని మీకు మీరు తెలుసుకోవడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి ఎముకలకు సంబంధించి కానీ లేదా ఈ కాలర్ బోన్లు విరిగిపోవడం అనేటువంటిది ఎక్కువ జరిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది మిథున రాశి వారు మీరు ఈ నెలంతా కూడాను ప్రతి నిత్యము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ లేదా నేతితో వెంకటేశ్వర స్వామి వారి దీపాన్ని ఏర్పరచుకోవడం కానీ లేదా నిత్యము నమో నారాయణాయ నమ అనేటువంటి గాని చదువుకోవడం వల్ల ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా నారాయణ మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు